ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఏపీలో 10th exams పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైంది. అయితే ఎగ్జామ్స్ ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వరకు, అదేవిధంగా ఏ రోజు ఏ ఎగ్జామ్స్, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని కంప్లీట్గా చూసినట్లయితే మీకైతే అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఏపీ 10th పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైంది. ఇక పరీక్షలు వచ్చేసరికి మనకి మార్చి 18వ తారీఖు నుంచి మార్చి 30వ తారీఖు వరకు అయితే ఉండనున్నాయి. అయితే ఏ రోజు ఏ ఏ పరీక్ష చూసినట్లయితే మార్చి 18వ తారీఖు ఫస్ట్ లాంగ్వేజ్, ఇక మార్చి 19వ తారీఖు సెకండ్ లాంగ్వేజ్, మార్చి 20వ తారీఖు ఇంగ్లీష్ అయితే ఉండబోతుందండి. ఇక మార్చి 22 మ్యాథ్స్, మార్చి 23 ఫిజికల్ సైన్స్, అదేవిధంగా మార్చి 26వ తారీఖు బయాలజీ అయితే ఉండబోతుంది. ఇక మార్చి 27 సోషల్ స్టడీస్ అయితే ఉంటుందండి. ఇక మార్చి 28 మొదటి లాంగ్వేజ్ పేపర్ 2 అయితే ఉండబోతుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మార్చి 30వ తారీఖు లాంగ్వేజ్ పేపర్ 2 వొకేషనల్ కోర్స్ పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. ఇక ఎగ్జామ్స్ టైమింగ్స్ వచ్చేసరికి ఎప్పటిలాగే ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:45 వరకు అయితే ఉండబోతున్నాయి. ఇక ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.